Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ scary వీడియోస్ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా నొక్కండి. And let's start the video. ఒక యూట్యూబర్ ప్లే స్టేషన్లో గేమ్ ఆడుకుంటూ ఉన్నాడు. అతను గేమ్ ఆడుకుంటూ వీడియో రికార్డ్ చేసుకుంటూ యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి రెడీ చేసుకుంటూ ఉన్నాడు. అప్పుడే అతని బ్యాక్గ్రౌండ్లో కొన్ని పారానార్మల్ యాక్టివిటీస్ జరగడం స్టార్ట్ అవుతాయి. లైట్స్ వాటికవే స్విచ్ ఆన్ అయ్యి స్విచ్ ఆఫ్ అవుతూ ఉంటాయి. అంతేకాకుండా వెనక కనిపిస్తున్న డోర్స్ వాటికవే గట్టిగా క్లోజ్ అవ్వడం స్టార్ట్ అవుతాయి.
But um, yeah, that was the tragic story of my uh, <laughs> my bringing down of my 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 dearest Lydia. Uh, oh my! What the f was that? Come, Elvis. Elvis, let go of my headphones. Um.
Same.
Like I'm watching the playback.
It's not like we needed, guys. It's not like we needed any stun grenades.
ముందుగా వెనకున్న డోర్ దానికదే ఓపెన్ అయ్యి క్లోజ్ అయింది. దగ్గరికెళ్ళి చూస్తున్నప్పుడు కూడా మళ్ళీ అదే రిపీట్ అయింది. మళ్ళీ అతని వెనకున్న బాక్స్ కూడా దానికదే కిందకి పడిపోయింది. ఎంత ఫోర్స్గా అంటే ఎవరో దాన్ని చాలా ఫోర్స్ఫుల్గా తోసినట్టు. ఇది జరిగిన తర్వాత అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ ఇంట్లో పారానార్మల్ యాక్టివిటీస్ మాత్రమే కాదు, ఏదో ఒక రకమైన నెగిటివ్ ఎనర్జీ కూడా ఉందని చాలా స్ట్రాంగ్గా అతనికి అనిపించిందంట. అందుకనే ఆ ఇంటిని వదిలి అతను వెళ్ళిపోయాడు. అసలు ఆ ఇంట్లో నిజంగానే Deyyam ఉంది అంటారా? ఇవన్నీ పారానార్మల్ యాక్టివిటీసే అంటారా? లేదా మొత్తంగా ఫేక్ చేశారా?
మెక్సికోలో కొంతమంది ఒక శ్మశానాన్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్లారు. అక్కడ వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పుడు కొన్ని బ్లాక్ కలర్ షాడో ఫిగర్స్ కనిపించాయి. వాళ్ళు అన్ని వీడియోలో క్యాప్చర్ చేయలేకపోయినా ఒక చిన్న పిల్లాడి షాడో ఫిగర్ మాత్రం చాలా క్లియర్గా కనిపించింది. దాన్ని వీళ్ళు వీడియోలో కూడా క్యాప్చర్ చేయగలిగారు.
Queremos que te hagas presente otra vez. Ya te hemos visto aquí. Manifiesta. ¡A la madre! Ahí está, ahí está, ahí está, ahí está, ahí está, ahí está otra vez, güey. Ahí está, ahí está, güey. Aquí se metió, por aquí se metió, no, por acá, por acá. Por acá se metió, güey. Por acá se metió. Eh, güey, ¿no se habrá metido el hoyo? A la Mauser, güey. No se habrá metido el hoyo. Mira. Uy, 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 uy.
ఒక చిన్న పిల్లాడి షాడో ఫిగర్ కొంత దూరంలో నించునున్నట్టు కనిపించింది. దగ్గరికి అప్రోచ్ అవుతున్నప్పుడు అది అక్కడి నుంచి ఉన్నట్టుండే మాయమైపోయింది. అది బహుశా సీవేజ్ పైప్లోకి వెళ్ళుంటుందని వాళ్ళు అనుకుంటున్నారు. అలాగే దాంతో అక్కడి నుంచి మాట్లాడడానికి ట్రై చేసినప్పుడు ఆ Deyyam కొన్ని మాటలు కూడా మాట్లాడుతుంది. వీళ్ళు అడిగే క్వశ్చన్స్కి రెస్పాన్స్ కూడా ఇస్తుంది.
No tengas miedo. Fuerte, grítalo.
¿Quieres dulces?
Si quieres dulces, dime sí, fuerte.
¡Ay, ay, ay! No mames, güey.
No seas mamón.
Ahí está, güey.
Quiero que me digas tu nombre. Fuerte.
Uy.
Fuerte, dímelo.
ఇది జరిగిన తర్వాత వాళ్ళు ఇన్వెస్టిగేషన్ని కంటిన్యూ చేయడం స్టార్ట్ చేశారు. అప్పుడే మళ్ళీ అదే చిన్నపిల్లాడి Deyyam కొంత దూరంలో నించుని వీళ్ళందరినీ చూస్తూ ఉన్నాడు. వీళ్ళు దగ్గరికెళ్లే సమయానికి అది మళ్ళీ ఉన్నట్టుండి అక్కడి నుంచి మాయమైపోయింది. చుట్టుపక్కలెక్కడా అది మళ్ళీ కనిపించలేదు.
Ven a hacer brujería para acá.
Sí. Niño, ¿dónde estás? ¡Ay, no mames! ¡Uy! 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 Lo agarré. Lo agarré con la cámara, güey. Sí, lo agarré. ¿Lo viste? ¿Dónde está, güey? Aquí se metió, güey. A la madre.
ఈ పిల్లాడు చాలా ఇంట్రెస్టింగ్గా కనిపిస్తున్నాడు. అతను వీళ్లతో కమ్యూనికేట్ చేయడానికి ట్రై చేస్తున్నట్టుగా ఉంది. ముచ్చటగా మూడోసారి కూడా ఆ పిల్లాడు వీళ్ల వీడియోలో క్యాప్చర్ అయ్యాడు.
Sí, güey. ¡A la madre! Ahí está, güey. Ahí está.
శ్మశానాల్లో దయ్యాలు ఖచ్చితంగా ఉంటాయి. ఈ వీడియోని చూసిన తర్వాత అది మళ్ళీ ఇంకోసారి ప్రూవ్ అయిపోయింది. దీని గురించి మీరేమంటారు? కమెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్స్ తెలియచేయండి. ఒక అమ్మాయి బ్లడీ మేరీ అనే ఒక ఛాలెంజ్ని ట్రై చేద్దామనుకుంది. ఆమె ఒక హాంటెడ్ హోటల్లో రూమ్ తీసుకుంది. రూమ్ తీసుకుని అక్కడ బ్లడీ మేరీ అనే ఛాలెంజ్ని చేద్దామనుకుంది. ఆమె బ్లడీ మేరీ అని మూడుసార్లు పిలిచిన వెంటనే ఆ హోటల్లో కొన్ని విచిత్రమైన యాక్టివిటీస్ జరగడం స్టార్ట్ అయ్యాయి. అంతేకాకుండా బ్లడీ మేరీ అనే Deyyam నిజంగానే వీడికి డైరెక్ట్గా కనిపించింది.
No, qua non c'è niente. Che cazzo è? Cazzo è? Oddio! Fra, fra, vai, vai via, fra!
Hallway చివర్లో ఒక బ్లాక్ కలర్ షాడో ఫిగర్ వీళ్ల వైపుగా పాకుంటూ వస్తోంది. అదే బ్లడీ మేరీ అని వీళ్లకు చూసిన వెంటనే అర్థమైపోయింది. అక్కడి నుంచి ఒక్కసారిగా పారిపోవడం స్టార్ట్ చేశారు. ఆ Deyyam ఫిగర్ కనిపించే ముందు ఆ పాత్వేలో లైట్స్ అన్నీ వాటికవే ఆన్ అయ్యి ఆఫ్ అవుతూ ఉన్నాయి. దాని తక్షణమే ఆ షాడో ఫిగర్ కూడా ఉన్నట్టుండే ప్రత్యక్షమైంది. ఇది బ్లడీ మేరీనే అంటారా, లేదా వేరేదైనా దెయ్యమా? మీ ఒపీనియన్స్ ఏంటి? ఒకతను టిక్టాక్ కోసమని వీడియో రికార్డ్ చేసుకుంటూ ఉన్నాడు. అప్పుడే అతని బ్యాక్గ్రౌండ్లో ఒక విచిత్రమైన యాక్టివిటీ జరిగింది. అంతేకాకుండా ఒక భయానకమైన ఫేస్ కూడా విజువల్లో క్యాప్చర్ అయింది. అదేంటి అనేది మీరే చూడండి. అతని వెనకున్న డోర్ దానికదే స్లోగా ఓపెన్ అవుతూ ఉంది. అంతేకాకుండా డోర్ వెనకాలన్న డార్క్నెస్ లోపల నుంచి ఒక Deyyam లాంటి ఫేస్ బయటికి కనిపిస్తోంది. అది చూడ్డానికి కూడా చాలా పేల్ కలర్లో ఉంది. అంటే మనిషి స్కిన్ లాగా కనిపించట్లేదు, ఒక శవం స్కిన్ లాగా కనిపిస్తోంది. ఒక సెకండ్ మాత్రమే కనిపించి అది ఉన్నట్టుండే మళ్ళీ మాయమైపోయింది. ఇది దయ్యమే అని అతను చాలా గట్టిగా నమ్ముతున్నాడు. అతని ఇంట్లో ఆ రోజు అతను కాకుండా వేరెవరూ లేరంట. అయితే బ్యాక్గ్రౌండ్లో కనిపించిందెవరు? అది దెయ్యమే అంటారా?
ఆర్మీలో పనిచేసే ఒకతను ఒక వీడియో రికార్డ్ చేసుకుంటూ ఉన్నాడు. అతని ఫ్యామిలీకి పంపాలని ఒక రాత్రి అతను వీడియో రికార్డ్ చేసుకుంటున్నప్పుడు అతని బ్యాక్గ్రౌండ్లో కొన్ని విచిత్రమైన యాక్టివిటీస్ జరగడం స్టార్ట్ అవుతాయి. అతను అక్కడి నుంచి భయంతో పారిపోయేలాగా అక్కడ యాక్టివిటీస్ జరుగుతాయి.
I love you. I wish I could be home with you too. Uh.
అతను వెనకాల ఏం జరుగుతుందో అని ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పుడు అతని ఫోన్ వెనకాల ఒక పెద్ద షాడో ఫిగర్ కనిపించిందంట. దాన్ని చూసిన వెంటనే అతను అక్కడి నుంచి ఏమాత్రం లేట్ చేయకుండా పారిపోయాడు. అతను పారిపోయిన స్పీడ్ కూడా చాలా న్యాచురల్గా ఉంది. అతనెంత భయపడిపోయాడో ఈ వీడియోలో మనకు కనిపిస్తోంది. అతను ఆ Deyyam ఫిగర్ ఎలా కనిపించిందో ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఫోన్ వెనకాల కనిపించిన షాడో ఫిగర్ మనిషి ఆకారంలో లేదంట, ఒక బాక్స్ షేప్లో ఉందంట. అంతేకాకుండా దాని చుట్టూ లైట్ కూడా వెలుగుతూ ఉందంట. ఒక అమ్మాయి అర్ధరాత్రి కారులో ట్రావెల్ చేస్తున్నప్పుడు అనుకోకుండా తన కార్ స్టాప్ అయిపోయింది. ఏమైందో అని దిగి చూస్తున్నప్పుడు ఆవిడికి ఒక భయానకమైన ఎక్స్పీరియన్స్ జరిగింది. ఒక భయానకమైన Deyyam ఫిగర్ ఆవిడ్ని టార్చర్ ఇవ్వడం స్టార్ట్ చేసింది.
Astaghfirullahalazim. Macam mana ni? Eh! Cik! Cepat, cepat, cepat. Ya Allah. Oh, saya tak boleh start ni.
ఆవిడ ఎలాగో అలాగా అక్కడి నుంచి తప్పించుకోగలిగింది. నిజానికి ఇది దయ్యమే అంటారా? ఈ వీడియో నిజం కాకపోయినా కూడా చాలా థ్రిల్లింగ్గా ఉంది.
ఒక రైతు అతని పంటలో చాలా యాక్టివిటీస్ జరుగుతున్నాయని కంప్లైంట్ చేశాడు. ఎప్పుడు కూడా ఆవులు కోడ్లు చనిపోతూ ఉంటాయంట. మేకలు గొర్రెలు కూడా అనుకోకుండా అక్కడ డెడ్ బాడీస్గా కనిపిస్తూ ఉంటాయంట. ఈ విషయాల్ని ఆ రైతు ఒక ఇన్వెస్టిగేషన్ టీంకి చెప్పాడు. వాళ్ళొక రాత్రి అక్కడ ఇన్వెస్టిగేషన్ చేయడానికి వెళ్లారు. అప్పుడు వాళ్ళ వీడియోలో ఒక భయానకమైన ఇన్సిడెంట్ క్యాప్చర్ అయింది. అక్కడ జంతువుల్ని చంపేస్తుంది ప్రాణులు కాదు, ఒక దయ్యమని వాళ్ళకు అర్థమైంది.
Stuff walk all around me. I've got to do something. Ah! Ah! I'm out. I'm out. That, that corner. I don't know where I'm at. I need to get out of here right now. Get away! What was that thing? There's something following me. It looked like a wolf.
అక్కడ జంతువుల్ని చంపుతోంది అడవి ప్రాణులు కాదు, ఆ జంతువుల్ని తినేస్తోంది ఈ దయ్యమే. చూడ్డానికి కూడా అది చాలా scary గా ఉంది. ఎవరు కనిపిస్తే వాళ్ళని చంపుకు తినేసేలాగా ఉంది. ఇది చాలా డేంజరస్ దయ్యం అనిపిస్తోంది. దీని గురించి మీకేమనిపిస్తుంది? ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఒపీనియన్ కమెంట్ సెక్షన్లో తెలియచేయండి.